నడి రోడ్డు మీద టీడీపీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు బాహాబాహిగా కొట్టుకుంటున్నారు. ఎందుకో తెలిస్తే జనాలు విస్తుపోతారు. ముఖ్యంగా కూటమిలో భాగస్వామ్య పార్టీలైనటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న పనులను ప్రజలందరూ చూస్తున్నారు. ముఖ్యంగా ఒక పార్కింగ్ విషయంలో, అంటే పార్కింగ్ విషయంలో డబ్బులు వసూలు చేసుకున్న దాని దగ్గర గొడవపడి భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు విజయవాడలో నరిడో నడి రోడ్డుపై విపరీతంగా కొట్టుకోవడంతో ఇప్పుడు ఇది ఒక సంచలనంగా మారింది. ఏది ఏమైనా డబ్బులు సంపాదించుకోవడంలో, ప్రజలను మోసం చేయడంలో మాత్రం కూటమి భాగస్వామ్య పార్టీలన్నీ నేను ముందుండాలి, నేను ముందుండాలని పార్టీలో నాయకులు విపరీతంగా ప్రయత్నం చేస్తుండడం మాత్రం విడ్డూరంగా ప్రజలు ఇప్పుడు చర్చించుకుంటున్నారు.